అందరికీ నమస్కారం ఈరోజు చి మన చిత్తూరు జిల్లా చిత్తూరు సబ్ పరిధిలో ప్రాంతంలో టూటౌట్ ఈ ఎన్డిపిఎల్ కర్ణాటక ఎన్డిపిఎల్ లిక్కర్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు ఇది నాలుగవ సీజన్ గత పది రోజుల్లో భారీ స్థాయిలో మన వల్సాయ గారి ఇన్స్పెక్టర్ వసాయ గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న పోలీస్ స్టేషన్ అయితే లేదు ఎస్పీ గారు కూడా వీటిని అభినందించారు ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఐదు కేసులు ఆరు కేసులు పది కేసులు అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వరకు కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంట్రీయేషన్లో ఈ దినం ఉదయం మన కర్ణాటక మధ్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై చిత్తూరు టౌన్ చిత్తూరు పరమనే రోడ్డు ఇలవారం బ్రిడ్జ్ వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న ఏడు కేసులో లిక్కరు కర్ణాటక లిక్కర్ ఎన్డిపియర్ లిక్కరు స్వాధీనం చేసుకోవడం జరిగింది వివరాలు వెళ్తే ఇది ఇదంతా కూడా పాండ్య పాండ్య లడ్డు అని వీళ్ళిద్దరు మెయిన్ కింగ్ పిన్స్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది వీడు ఓన్లీ కూడి ఈ పాండ్యా లడ్డును కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము ఈ మొత్తము ఈ పట్టుకున్న ప్రాపర్టీ వచ్చేసి అమృత్ సిల్వర్ సిల్వర్ కప్ నైన్టీ ఎంఎల్వి ఒక బ్రాండ్ శాసనం ఎనిమిది వందల ముప్పై సుమారు డెబ్బై నాలుగు లీటర్లు తర్వాత బెంగళూరు బ్రాండ్రి వన్ ఎయిటీ ఎంఎల్ తొమ్మిది బాక్సులు నాలుగు వందల కోటల నూట యాభై లీటర్లు అదేకాక ఈ టీవీఎస్ స్కూటీ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ వర్క్లో ప్రతిభ కనపరుస్తున్న మన ఇన్స్పెక్టర్ కె ఉషయ మరియు శిస్పూర్ వరకు స్పెషల్ ఇబ్బందికి కూడా జరగబోయే క్రైమ్ మీటింగ్లో కూడా ఎస్పీ గారు స్పెషల్ రివార్డు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ మేము ఒకటే చేస్తా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవరైనా సరే ఈ అక్రమ రవాణా సంబంధించి బంగారు వ్యాపారం కానీ భారీ మొత్తంలో క్యాష్ కానీ లేకపోతే ఈ విధంగా ఐడియా ర్యాంక్ కానీ ఎన్డీపీఎల్ లెక్కలు కానీ మన డిపిఎర్ లిక్కర్ గురించి కానీ సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం ఇది ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల వాళ్ళకు జరుగుతున్న స్పెషల్ డ్రైవ్ అందరూ బాగుప బాగా అందరూ కూడా మీరు ఇందులో విశేషంగా మాకు సహకారం అందిస్తారని సమాచారం అందిస్తారని పోలీసు తప్పుడు విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ